జేఎంఆర్ ప్రేక్షక మహాశయులకు నా యొక్క నమస్కారాలు. ఈరోజు ఇడుపులపాయలో జగన్మోహన్ రెడ్డి గారు సీట్లని కేటాయించి ప్రకటించడం జరిగింది. నిజంగా చూస్తే ఇది ఒక సోషల్ ఇంజనీరింగ్కి ఆయన ఎంతో ప్రాధాన్యత ఇచ్చినట్టు అయింది. ఆయన ఈ గత ఐదు సంవత్సరాలుగా ఈ సోషల్ ఇంజనీరింగ్ రిఫార్మ్స్ అన్నీ ఆయన చేస్తున్నాడు. చెప్పడం కాకుండా చేసి చూపెడుతున్నాడు. చాలామంది ఏంటంటే చెప్తుంటారు, పెద్ద పెద్ద వాళ్ళంతా చెప్తుంటారు, కానీ ఆచరించరు. కానీ ఈయన అలా కాకుండా చెప్పింది ఆ చేస్తున్నాడు. ఆ సోషల్ ఇంజనీరింగ్ ఏ విధంగా చెయ్యాలి అనే పద అనే పద్ధతిలో చేస్తున్నాడు. ఓకే, ఎస్సీ ఎస్టీలకి ఎట్లానో రాజ్యాంగ పరంగా వచ్చిన సీట్లు ఎట్లానో ఉన్నాయి, కానీ మిగతా సీట్లలో బీసీలు ఎక్కువ మంది ఉన్నారు. యాక్చువల్గా దేశంలో బీసీలు ఎక్కువ మంది ఉన్నారు, కానీ ఎక్కువ మంది ఉన్నారు కానీ ఎవరికెవరు సీట్లు ఎవరు ఇవ్వటం లేదు. మన రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అట్లా కాకుండా బీసీలకే మంచి పునాది వేస్తూ, బీసీలు అంటే బ్యాక్వర్డ్ కాస్ట్ కాదు, ఆ బ్యాక్ బోన్ అని, backbone to the country, backbone to the state, backbone to the party అనే ఉద్దేశంతో ఆయన బీసీలకు ఎక్కువ పెద్దపీట వేశాడు. లాస్ట్ ఇయర్ నలభై ఒక్క ఎమ్మెల్యే సీట్లు ఇస్తే ఈసారి నలభై ఎనిమిది ఎమ్మెల్యే సీట్లు బీసీలకి ఇవ్వడం జరిగింది. ఏ రాష్ట్రంలోనూ కూడా ఇంత ఎక్కువ ఇంత ఎక్కువగా బీసీలకి ఇచ్చిన దాఖలాలు లేవు. ఓకే, ఎస్టీలకి ఎస్సీలకి వాళ్ళ రిజర్వేషన్ పద్ధతి ప్రకారం సీట్లు వస్తాయి, దానికి అది అక్కడ మనం చేయవలసింది ఏం లేదు. బట్ ఇక్కడ మట్టుకు ఈ మొత్తం నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యే సీట్లలోనూ మన బీసీలకి నలభై ఎనిమిది సీట్లు కేటాయించారు. అందులో మళ్ళీ మైనార్టీలకు పంతొమ్మిది, ఏడుగురు మైనార్టీలకు ఇచ్చి పంతొమ్మిది మంది మహిళలు కూడా ఇచ్చారు. ఈసారి మహిళలు కూడా అగ్రభాగంగా వచ్చారు. లాస్ట్ టైం మహిళలకి పన్నెండు ఇచ్చినట్టున్నారు, ఈసారి మహిళలకి పంతొమ్మిది సీట్లు ఇచ్చారు. సో ఈ విధంగా మొత్తం రెండు వందల సీట్లు, నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యే సీట్లు, ఇరవై ఐదు ఎంపీ సీట్లు కలిపి రెండు వందల సీట్లలో ఎస్సీలకి ముప్పై మూడు, ఎస్టీలకి ఎనిమిది, బీసీలకి యాభై తొమ్మిది, ఓసీలకు వంద. ఇందులో ఏడుగురు మైనార్టీలు ఉన్నారు, ఇరవై నాలుగు మంది మహిళా అభ్యర్థులు ఉన్నారు. ఈ నూట డెబ్బై ఎనిమిది సీట్లకు గాను లాస్ట్ ఇయర్ నలభై ఒక్క సీట్లే మన బీసీలకి ఇస్తే ఈసారి నలభై ఎనిమిది సీట్లు ఇవ్వడం చాలా అభినందనీయం. ఈ ఒక సోషల్ ఇంజనీరింగ్కి ఇది ఒక మంచి ఉదాహరణ. బీసీల్లో చాలామంది బీసీ ఓట్లు దండుకోవడం కోసం బీసీలు మేము ఎంత చేసాం అంత చేసాం, బీసీ డిక్లరేషన్లు అవి ఇవి పెట్టారు. కానీ అవన్నీ మాటల వరకే, చేతలుగా చేసింది ఎవడూ లేడు. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినంత ప్రాధాన్యత, బీసీలకు ఇచ్చినంత ప్రాధాన్యత ఏ పార్టీ కూడా ఇవ్వటం లేదు. మొన్నటికి మొన్న చంద్రబాబు గారు ఒక రెండు విడతలు సీట్లు కేటాయించారు కదా, అందులో బీసీలకు ఇచ్చినవి ఎన్నండి?
పదకొండు సీట్లు ఇచ్చారు ప్రస్తుతానికి. సో ఆయన ఎంతసేపు బీసీలకు మేము అంత చేసాం, మా పార్టీ అంత చేసింది, అది ఓకే. ఎన్టీ రామారావు గారి టైంలో కొంత బీసీలకి చేసిన మాట వాస్తవమే. కానీ ఎన్టీ రామారావు గారిని వెన్నుపోటు పొడిచిన తర్వాత ఈయన చేసింది శూన్యం. బీసీల పేరు చెప్పుకొని ఉండు ఓట్లు దండుకోవడం తప్పించి ఇంకొక పని ఏం చేయలేదు. కానీ మన జగన్మోహన్ రెడ్డి గారు ఆ విధంగా కాకుండా సోషల్ ఇంజనీరింగ్ రిఫార్మ్స్లో బీసీలు యాభై శాతం కన్నా ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి వాళ్ళకి అగ్ర తాంబూలు ఇవ్వాలనే ఉద్దేశంతో ఆయన ఎన్నో కార్యక్రమాలు చేపట్టారు. బీసీ బీసీలకి కార్యక్రమాలు చెప్పారు, బీసీ మంత్రులు చేశారు, బీసీ కార్పొరేషన్లు పెట్టారు. ప్రతి క్యాస్ట్కి ఒక కార్పొరేషన్ పెట్టి వాటి నిధులు నిధులు సమకూర్చి ఎన్నో మంచి ఉపకారాలు చేశారు. అలాగే ఈసారి కూడా నలభై ఎనిమిది సీట్లు కేటాయించి నిజంగా ఇది రాష్ట్రంలో సువర్ణాధ్యాయం లాంటిది. ఎప్పుడు ఇన్ని సీట్లు బీసీలకి ఎప్పుడు ఇచ్చిన దాఖలాలు లేవు. అందులో నలభై ఒక్క సీట్లలో పద్దెనిమిది మంది మహిళలకే ఇచ్చారు. సో ఇది చాలా గొప్ప విషయం. అందువల్ల ఈ యొక్క సీట్ల సర్దుబాటు చాలా బ్రహ్మాండంగా చేశారనేసి మనం చెప్పుకోవచ్చు. మొత్తం మీద ఇందులో నూట నూట డెబ్బై ఐదు దాంట్లో నూట ముప్పై ఒక్క మంది పట్టభద్రులు ఉన్నారండి. తక్కువ కాదు, నూట ముప్పై ఒక్క మంది పట్టభద్రులు ఉన్నారు. వేలు ముద్రలు వేసిన వాళ్ళు కాదు, నూట ముప్పై ఒక్క మంది పట్టభద్రులు ఉన్నారు. అలాగే ఇరవై ఐదు ఎంపీ సీట్లు ఇరవై రెండు మంది పట్టభద్రులు. వీళ్ళంతా విజ్ఞులు, విద్యావంతులు. ఆ పట్టభద్రులు ఎక్కువగా ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్ ఉన్నారు, లా డాక్టర్లు ఉన్నారు, తర్వాత లాయర్లు ఉన్నారు. ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్ చాలా ఎక్కువ మంది ఉన్నారు. ఇందులోను డాక్టర్లు పదముగ్గురు, అడ్వకేట్లు పదకొండు మంది, ఇంజనీరింగ్లు ముప్పై నాలుగు మంది, టీచర్లు ఐదుగురు, జర్నలిస్టులు ఒకటి, సివిల్ సర్వెంట్స్లు రెండు, అలాగే స్థానిక సంస్థలు ఎంపీసీ జెడ్పీసీలు పద్నాలుగు మంది. మొత్తం ఎమ్మెల్యేల్లో నూట ముప్పై ఒక్క మంది పట్టభద్రులు ఉన్నారు. అదే ఎంపీ అభ్యర్థులు ఇరవై రెండు మంది పట్టభద్రులు, ఇరవై ఐదుకి ఇరవై రెండు మంది పట్టభద్రులు ఉన్నారు. సో ఇదంతా విద్యావంతుల మేలికతో కలిసినటువంటి ఒక గవర్నమెంట్ ఏర్పడడానికి చాలా అవకాశం ఉంది. కాబట్టి మనం ఎంతైనా ఈ బీసీలని అగ్రతాంబూలం ఇచ్చినటువంటి మన జగన్మోహన్ రెడ్డి గారికి మనం ఎంతైనా రుణపడి ఉన్నాము. కాబట్టి ఆయన మనందరం కలిసి సపోర్ట్ చేయాలనేసి మనస్ఫూర్తిగా మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.